అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా చెప్తున్నారు, మొదట మనము ఎవరికైనా అర్థం చేయించేటప్పుడు నీవు ఒక ఆత్మవు, నీవు తండ్రిని స్మృతి చేయాలి, స్మృతి ద్వారానే పాపాలు నశిస్తాయి అనే మంత్రాన్ని మనం వాళ్ళకి కూరి కూరి పక్కా చేయించాలి. అన్నా అన్నా ఈరోజు బాబా ఏం ప్రశ్న అడుగుతున్నారంటే, మనం ఇప్పుడు చేస్తున్న సత్యమైన సేవ ఏమిటిది? జవాబు ఏమిస్తున్నారంటే, పతితమైపోయిన భారతదేశాన్ని పావనంగా చేయడం, ఇదే మనది సత్యమైన సేవ. మనము భారతదేశానికి ఏ సేవ చేస్తున్నారని ప్రజలు అడుగుతారు. మేము శ్రీమతానుసారము చేయు ఆత్మిక సేవ ద్వారా భారతదేశం డబుల్ కిరీటధారిగా అవుతుంది. భారతదేశంలో ఒకప్పుడు ఉన్న శాంతి సుఖాలను మళ్ళీ మేము స్థాపిస్తాము అని చెప్పండి. పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించండి, లేక మన్మనాభవ. ఇది సంస్కృత పదము. ఇప్పుడు పిల్లలు సేవ చేయనప్పుడు మొట్టమొదట భగవంతుడి గురించిన పాఠమును చదివించాలి. ఎప్పుడు ఎవరు వచ్చినా వారిని శివబాబా చిత్రం ముందుకు తీసుకువెళ్ళాలి. అరే చింటూ, ఇప్పుడు మనం మొదట అందరికీ తండ్రి పరిచయాన్ని తెలిపించాలి. మనం తండ్రిని స్మృతి చేయాలి. వారే సర్వశక్తివంతులు. వారిని స్మృతి చేస్తే మన పాపాలు నశిస్తాయి అని వారి బుద్ధిలోకి వచ్చేస్తుంది. తండ్రి మహిమ అయితే చాలా స్పష్టంగా ఉంది. మొట్టమొదట దీన్ని తప్పకుండా అర్థం చేయించాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినొక్కరిని స్మృతి చేయాలి. దేహబంధాలన్నీ మర్చిపోవాలి. నేను ఫలానాను, నేను సిక్కును అని వదిలి తండ్రి ఒక్కరినే స్మృతి చేయాలి. మొట్టమొదట ఈ ముఖ్యమైన విషయం బుద్ధిలో కూర్చోబెట్టండి. ఆ తండ్రి ఒక్కరే పవిత్రత, సుఖము, శాంతుల వారసత్వాన్ని ఇచ్చేవారు. ఆ తండ్రియే స్వభావాన్ని సరిదిద్దుతారు. చాలా ముఖ్యమైన మొట్టమొదటిది పాఠాను పక్కా చేయించడం లేదని బాబా భావిస్తున్నారు. దీన్ని బుద్ధిలో ఎంత బాగా నింపితే అంత స్మృతి ఉంటుంది. తండ్రి పరిచయం ఇవ్వడంలో ఐదు నిమిషాలు పట్టినా ఆ చిత్రము దాటి అవతలికి పోరాదు. చాలా రుచితో తండ్రి మహిమను వింటారు. ఈ తండ్రి చిత్రము చాలా ముఖ్యమైనది. క్యూ అంతా చిత్రం ముందే ఉండాలి. అందరికీ తండ్రి సందేశమును ఇవ్వాలి. ఆ తరువాత రచన యొక్క జ్ఞానమును తెలపాలి. చక్రము ఎలా తిరుగుతూ ఉంటుందో తెలపాలి. మసాలా కూరి కూరి ఎలా నింపుతామో అలాగా ఈశ్వరీయ మిషన్ అయిన మీరు ఒక్కొక్క విషయాన్ని కూరి కూరి బుద్ధిలో కూర్చోబెట్టాలి. అన్నా, బాబా నన్నొక్కరిని స్మృతి చేసినట్లయితే మీ పాపాలు నశిస్తాయి అని చెప్తున్నారు. ఇది కూడా మనకు తెలుసు. గీతతో పాటు మహాభారత యుద్ధం కూడా చూపించారు. ఇప్పుడు ఆ యుద్ధం మాటే లేదు. తండ్రిని స్మృతి చేయడంలోనే మనకు యుద్ధం ఉంది. చదువు విషయమే వేరు. యుద్ధము బాగా స్మృతిలో ఉంటుంది. ఎందుకంటే అందరూ దేహాభిమానంలో ఉన్నారు. ఇప్పుడు మనము దేహి అభిమానులుగా తండ్రిని స్మృతి చేయువారిగా అవుతున్నాము. మొట్టమొదట వారు తండ్రి, టీచరు, గురువు, సద్గురువు అన్నీ పక్కా చేయి చేయించండి.
అప్పుడు మనము వారు మీ మాటలు వినాలా, వారి మాటలు వినాలా అని అడుగుతారు. అందుకు మీరు పిల్లలు ఇప్పుడు మీరు శ్రేష్టంగా తయారయ్యేందుకు పూర్తిగా శ్రీమతమును అనుసరించి తండ్రి తెలుపుతున్నారని చెప్పండి. మనము ఇదే సేవ చేస్తున్నాము. ఈశ్వరీయ మతమును అనుసరిస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి. నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని తండ్రి శ్రీమతం ఇస్తున్నారు. సృష్టి జ్ఞాన చక్రం ఏదైతే అర్థం చేయిస్తామో అది కూడా వారి మతమే. వీరు కూడా పవిత్రంగా అయ్యి నన్ను స్మృతి చేస్తే మిమ్మల్ని నా వెంట తీసుకెళ్తానని తండ్రి చెప్తున్నారు. బాబా అనంతమైన మార్గదర్శకుడు. అరే చింటూ, ఇప్పుడు తండ్రి ప్రేమ సాగరులు కాబట్టి పిల్ల పిల్లలకు కూడా తప్పకుండా అంతే ప్రేమ ఉంటుంది. అప్పుడే అక్కడ కూడా ఇటువంటి ప్రేమ అనేది ఉంటుంది. రాజా రాణులకు కూడా చాలా ప్రేమ ఉంటుంది, పిల్లలకు కూడా చాలా ప్రేమ ఉంటుంది. ఈ ప్రేమ కూడా అనంతమైనది. ఇప్పుడు ప్రేమ అనే మాట లేదు, కామం ఉంది. అక్కడ ఈ కామ ఖడ్గము, హింస ఏవీ ఉండవు. అందుకే భారతదేశ మహిమ అపారమైనదని మహిమ చేయబడింది. భారతదేశం వంటి పవిత్ర దేశము ఏదీ లేదు. ఇది అన్నిటికంటే గొప్ప తీర్థస్థానము. తండ్రి భారతదేశంలోనే వచ్చి అందరికీ సేవ చేస్తారు, అందరినీ చదివిస్తారు. ముఖ్యమైనది చదువు. కొంతమంది భారతదేశానికి మీరు సేవ చేస్తున్నారు అని అడుగుతారు. ఇప్పుడు పతితంగా ఉన్న భారతదేశం పావనంగా అవ్వాలని మీరు కోరుకుంటున్నారు కదా. మేము శ్రీమతమును అనుసరించి భారతదేశాన్ని పావనంగా చేస్తున్నామని తండ్రిని స్మృతి చేస్తే పతితుల నుండి పావనంగా అవుతారని అందరికీ చెప్పండి. ఈ ఆత్మిక సేవను మనము చేస్తున్నామని చెప్పండి. అన్న, మనం ఇప్పుడు తండ్రి స్మృతినే చేయాలి, తండ్రి మహిమనే తెలపాలి. ఎందుకంటే మనకి సద్గతి వారసత్వంగా ఒక తండ్రి నుండే లభిస్తుంది. అందరికీ సద్గతి తప్పకుండా లభిస్తుంది. మొదట అందరూ శాంతిధామానికి వెళ్తారు. తండ్రి మనకు సద్గతినిస్తున్నారని బుద్ధిలో ఉండాలి. శాంతిధామం, సుఖధామం అని దేనిని అంటారో అర్థం చేయించబడింది. ఆత్మలన్నీ శాంతిధామంలో ఉంటాయి. అది మధురమైన ఇల్లు, నిశ్శబ్దమైన ఇల్లు, నిశ్శబ్ద శిఖరము, silence home, tower of silence. దాన్ని ఈ కనులతో ఎవ్వరూ చూడలేరు. సైన్స్ వారికి ఇక్కడ కనిపించే వస్తువులను గురించి మాత్రమే బుద్ధి పనిచేస్తుంది. ఆత్మలను ఈ కనులతో ఎవ్వరూ చూడలేరు, కానీ అర్థం చేసుకోగలరు. ఆత్మనే కనులతో పూర్తిగా చూసేది. అరే చింటూ, ఈరోజు బాబా ధారణ కోసం ఏం చెప్తున్నారంటే, అతీంద్రియ సుఖం అనుభవం చేసేందుకు లోపల బాబా బాబా అని మనకి ఉత్సాహం అనేది వస్తూ ఉండాలి. హఠముతో కాకుండా చాలా అభిరుచితో నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయాలి. బుద్ధిని అన్ని వైపుల నుండి తొలగించి ఒక తండ్రి పైనే నిలపాలి. తండ్రి ఎలాగైతే ప్రేమ సాగరులో అలా వారి సమానం ప్రేమ సాగరులుగా అవ్వాలి. అందరికీ ఉపకారం చేయాలి. తండ్రి స్మృతిలో ఉండాలి. అందరికీ తండ్రి స్మృతిని ఇప్పించాలి. అన్న, మనల్ని ఎవరైనా మీరు ఎవరి పిల్లలు అని అడుగుతారు. అప్పుడు మనం శివబాబా పిల్లలు అని చెప్పాలి. వారు నిరాకారులు, బ్రహ్మ శరీరంలో వచ్చి మనల్ని చదివిస్తున్నారు అని చెప్పండి. ఈ చదువు ద్వారానే మనం లక్ష్మీనారాయణలుగా అవుతాము. సత్యయుగ ప్రారంభంలో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది కదా, వారిని అలా తయారు చేసింది ఎవరు? బాబా అడుగుతున్నారన్న ప్రశ్న. వారు అలా తయారయ్యే కర్మలు తప్పకుండా చేసి ఉంటారు కదా. తండ్రి కూర్చొని కర్మ అకర్మ వికర్మల గతులను వినిపిస్తున్నారు. శ్రీబాబా మనల్ని చదివిస్తున్నారు. వారే మనకు తండ్రి, టీచరు, గురువు. అందువలన తండ్రి అర్థం చేయిస్తున్నారు. ముఖ్యంగా ఒక్క విషయం పైనే బాగా అర్థం చేయించాలి. మొట్టమొదట అల్ఫ్, ఆ తర్వాత అల్ఫ్ను అర్థం చేసుకుంటే మళ్ళీ ఇన్ని ప్రశ్నలు మొదలైనవి ఎవరూ అడగరు. అల్ఫ్ను అర్థం చేసుకోకుండా ఇతర చిత్రాల గురించి అర్థం చేయిస్తే వచ్చిన వారు మన తల పాడు చేస్తారు. మొదట విషయము అల్ఫ్. మనము శ్రీమతమును అనుసరిస్తున్నాము. పోను పోను భగవంతుడిని అర్థం చేసుకున్నాము. మిగిలిన చిత్రాలు మొదలైనవి చూసే పని లేదని చెప్పేవారు కూడా వస్తారు. అరే చింటూ, ఇప్పుడు మనము నిర్విఘ్నంగా ఉండాలి. అంతేకాక నిర్విఘ్నంగా తయారు చేయాలి. ఇదే సత్యమైన సేవకు రుజువు. అన్న, ఈరోజు బాబా వరదానం ఏమిస్తున్నారంటే శాంతి శక్తి యొక్క సాధనాల ద్వారా విశ్వాన్ని శాంతిగా తయారు చేసే ఆత్మిక శస్త్రధారి భవ. శాంతి యొక్క సాధనము శుభ సంకల్పాలు, శుభ భావన మరియు నయనాల భాష. ఎలాగైతే నోటి ద్వారా బాబా తండ్రి యొక్క లేక రచన యొక్క పరిచయం ఇస్తారో అలా శాంతి శక్తి ఆధారముతో నయనాల భాషతో నయనాల ద్వారా తండ్రి యొక్క అనుభూతి చేయించగలరు. సేవ యొక్క స్థూల సాధనాల కంటే సైలెన్స్ శక్తి చాలా శ్రేష్టమైనది. ఆత్మిక సైన్యానికి ఇదే విశేషమైన శస్త్రము. ఈ శస్త్రము ద్వారా అశాంతిగా ఉన్న విశ్వాంతిని శాంతిగా చేయగలరు.